నివాసాలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా స్థల సేకరణ. మల్కాజిగిరి ఎంఎల్ఏ మర్రి రాజశేఖర్ రెడ్డి. మల్కాజిగిరి రైల్వే స్టేషన్ సమీపంలోని గౌతమ్ నగర్ రైల్వే గేటు వద్ద ఆర్యూబీ నిర్మాణంలో స్థానిక ప్రజల నివాసాలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా స్థల సేకరణ జరుపుతామని ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి వెల్లడించారు. గజానికి ₹1,00,000 చొప్పున నష్టపరిహారం చెల్లించి భూమి సేకరిస్తామని స్పష్టం చేశారు. శుక్రవారం గౌతమ్ నగర్ రైల్వే గేటు వద్ద రైల్వే, జీహెచ్ఎంసీ వాటర్ బోర్డు, విద్యుత్ శాఖ అధికారులతో కలిసి ఆర్యూబీ నిర్మాణానికి సేకరించాల్సిన స్థలాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గౌతమ్ నగర్ ఆర్యూబీ నిర్మాణంలో నిర్వాసితులకు ఎలాంటి అన్యాయం జరగనివ్వకుండా చూస్తామని మల్కాజిగిరి శాసనసభ్యుడు మర్రి రాజశేఖర్ రెడ్డి వెల్లడించారు. శుక్రవారం ఆయన గౌతమ్ నగర్ ఆర్యూబీ నిర్మిత ప్రదేశాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా అక్కడ స్థానికులు తాము ఎదుర్కొంటున్న ఇబ్బందులను స్వయంగా శాసనసభ్యుని వివరించారు. అయితే ఈ ఆర్యూబీ నిర్మాణం వల్ల తమ ఇళ్లు కోల్పోవాల్సి వస్తుందని వారు ఎమ్మెల్యే దృష్టికి తీసుకురాగా నిర్వాసితులకు ఎలాంటి అన్యాయం జరగకుండా ఆర్యూబీ నిర్మాణానికి స్థల సేకరణ జరుపుతామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. ఇన్నాళ్లు కష్టపడి నిర్మించుకున్న ఇళ్లను కూల్చివేసేందుకు తాము రాలేదని, ప్రజలు ఎన్నో సంవత్సరాలుగా ఎదుర్కొంటున్న ట్రాఫిక్ సమస్యను తీర్చడానికి తాము ఆర్యూబీ నిర్మాణానికి పూనుకున్నామని స్పష్టం చేశారు. ఈ నిర్మాణం కోసం రైల్వే, ఎలక్ట్రిసిటీ, మున్సిపాలిటీ తదితర శాఖలకు సంబంధించిన అధికారులతో ఎన్నో సమీక్ష సమావేశాలు నిర్వహించి ఇప్పటికీ ఒక కొలిక్కి తీసుకురాగలిగామని ఆయన వివరించారు. ఎమ్మెల్యేతో పాటు అన్ని శాఖలకు సంబంధించిన అధికారులు, Gautam Nagar corporator Mekala Sunitha, Ramu Yadav, railway engineering, electricity, జలమండలి, జీహెచ్ఎంసీ అధికారులు.
ఇప్పుడు మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే వాళ్ళని 7.5 మీటర్లకు ఇవ్వమంటున్నాం. 7.5 మీటర్లకు ఇచ్చుకున్నాక మళ్ళా అందులో డ్రైన్ కోసం ఇంకొక మీటర్ చెరి దిక్కు, ఇప్పుడు రెండు దిక్కులకు వాళ్ళు ఒక ఏమంటారు దాన్ని, స్ట్రాంగ్ వాటర్ డ్రైన్ కట్టుకోవాలా, రెండోది ఆ ఫుట్పాత్లకి ఇవ్వాలా వాళ్ళ డిజైన్ స్ట్రక్చర్ ప్రకారంగా.
స్ట్రాంగ్ వాటర్
అప్పుడు ఎంత అవుతుందన్న మనకు మీటర్ మీటర్ పోతే మనకు 5 మీటర్లకు వస్తుంది, అంటే 15 ఫీట్లకు. ఇంత ట్రాఫిక్ రేపు 10 ఏళ్ళ గురించి అయితే కట్టుకోలేం కదా మనం. మనం ఒక 50 ఏళ్ళ గురించి ఒక బ్రిడ్జ్ కట్టుకోవాలనేది ఒక ఆలోచన ఉంటుంది. సరే, దాన్ని మళ్ళీ రిక్వెస్ట్ చేసుకుంటే 9 మీటర్స్ తెచ్చాం. 9 మీటర్స్ వచ్చినప్పుడు సమస్య ఏమొస్తుంది మనకు? ఇక్కడ సైడ్ రోడ్లు ఏవైతే మనం ఇవ్వాలో ఆ సైడ్ రోడ్ల సమస్య వస్తుంది. అయితే మేము మళ్ళీ క్యాలిక్యులేషన్ చేసుకొని సార్ని, పాపం ఆయన ఎంత కష్టపడుతుందంటే ఈ ప్రాజెక్ట్ మీద అంత కష్టపడుతున్నాడు. ఇదే కాదు, ప్రతి రైల్వే బ్రిడ్జ్ ఇంకా సార్ కష్టమే ఉంది, మాకంటే ఎక్కువ. మేమేం రిక్వెస్ట్ చేసినామంటే ముంగడు పోయినాక నేరో డౌన్ చేయండి. ఇప్పుడు ఆ ఇంటికి టచ్ అయ్యే లోపల 60 మీటర్లు వస్తుంది రైల్వే ప్రాపర్టీ దాటినాక, బ్రిడ్జ్ పొజిషన్ దాటినాక 60 మీటర్లకు వస్తుంది. 60 మీటర్ల దగ్గరకు వచ్చేసరికి మీరు నేరో డౌన్ చేయండి అనేది మా రిక్వెస్ట్. ఇప్పుడు దాని మీదే మేము మళ్ళా గుల్లలు పడుతున్నాం. ఆ ప్రాపర్టీ అక్విజిషన్ చేయాలనో దాంట్లోనే పొందుపరుస్తున్నాం.
దాన్ని కూడా తక్కువకు పెడుతున్నాం, 1,00,000 రూపాయలు గజానికి దాన్ని పొందు పెడుతున్నాం. దాన్ని కూడా ఏది మన ప్రాపర్టీ అక్విజిషన్ని కూడా ఏం ఒక రూపాయి తక్కువ కూడా చేయట్లేదు. ఒక గజం నువ్వు ఇచ్చిన 1,00,000 రూపాయలు వచ్చేటట్టు దాన్ని డిజైన్ చేసుకుంటాం. ఇప్పుడు మేము ఏదైతే డిజైన్ అడుగుతున్నామో దానివల్ల ఎట్ the most me compound వాళ్ళకి ఎఫెక్ట్ అయింది, అది ఒరిజినల్గా. ఇప్పుడు డెఫినెట్గా ఇది కూడా ఎక్స్ప్లోర్ చేస్తారు. ఇది కూడా ఎక్స్ప్లోర్ చేసి ఇప్పుడు దాని సాధ్య అసాధ్యాలు, ఎందుకంటే రైల్వే వాళ్ళకి కూడా కొన్ని అబ్జెక్షన్స్ ఉన్నాయి దాంట్లో. సో రైల్వే అబ్జెక్షన్స్ ఏంటి, ఆయన మొత్తం డిజైన్ ఇచ్చినాక మేము మళ్ళీ రైల్వే వాళ్ళతో కూడా కూర్చుంటాం. ఒకవేళ అంటే ప్లీజ్ అన్న, మళ్ళీ నేను ఏదో ఒకరి మీద ఫోర్స్ చేయాలనేది నా అభిమతం ఎప్పుడు ఉండదు. అందు గురించి ఇన్ని రోజులు లేకపోతే రైల్వే వాళ్ళకి ఎట్లుందంటే ఇది ఎప్పుడు మూసేయాలా, మేము ఎప్పుడు కబ్జా పెట్టుకోవాలా అనేది వాళ్ళకు ఉన్నది ప్రధానంగా. కానీ మనమేంది, ఇండ్లు పోవద్దు, మనకు ఒక 25-30 ఏండ్ల వరకన్నా ఈ బ్రిడ్జ్ మనకు ఉపయోగపడాలా అనేది రెండు ఆలోచించుకొని నేను రామన్న నేను ఇంకా కష్టపడుతున్నాను ప్రతి సందర్భంలో. ఇప్పుడు మేము ఒక దీని విషయంలో ఒక 20 మీటింగ్లన్నా అయింటాయి. మీరు మీకు ఎవరికి వీడికి వచ్చిందే మీరు చూసిండ్రండి. మా ఆఫీస్లో 10 సార్లు రైల్వే వాళ్ళతోటి, జిహెచ్ఎంసీ వాళ్ళతోటి, ప్రతి దీంట్లో వీళ్ళే కాదండి, మళ్ళీ వాటర్ వర్క్స్ వాళ్ళు వచ్చి క్లియరెన్స్ ఇవ్వాలా, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి క్లియరెన్స్ ఇవ్వాలా, మళ్ళీ ఎంఆర్ఓ వచ్చి క్లియరెన్స్ ఇవ్వాలా, మళ్ళీ జిహెచ్ఎంసీ టౌన్ ప్లానింగ్ వాళ్ళు వచ్చి క్లియరెన్స్ ఇవ్వాలి. ఇంతమంది దీని ఇంకా పనిచేస్తారు. మేము డెఫినెట్గా దాన్ని కూడా ఎక్స్ప్లోర్ చేస్తాం. ఎక్స్ప్లోర్ చేసి గుడి వాళ్ళని కూడా ఏదైనా ఉంటే రామన్న రిక్వెస్ట్ చేస్తాడు, ఏదైనా ఉంటే మళ్ళీ కట్టిస్తాం, అవసరమైతే మేమిద్దరం నిధులు వేసుకొని ఆ అమ్మవార్లు ఏదైనా జర జరుపుకొని చేసుకొని, అది ఫీజిబుల్ ఉంటే.
గుడి
ఫీజిబిలిటీ లేకపోతే మాత్రం ఇక మనం ఏం చేయాలి. అది మీ ముంగట అవసరమైతే మిమ్మల్ని అందరినీ కూర్చోబెట్టి మీటింగ్ పెడతా, ఏం ప్రాబ్లం ఏం లేదు అనేది అప్పుడన్నా మీరైతే ఒప్పుకోవాలి కదా.
కూర్చోబెట్టి పెట్టి మీరు ఓకే అన్న తర్వాతనే చేద్దాం.
ముందైతే అది సర్వే చేయించారు ఫస్ట్ అయితే.
ఇప్పుడు 10 మంది చేస్తారనే చెప్తున్నా, చేశాక అది ఫీజిబుల్ ఉందనుకోండి దాని ప్రకారంగానే పోతారు.
అదే
ఒకవేళ ఫీజిబుల్ లేదు అప్పుడు ఏం చేయమంటారు?
అప్పుడు మీరు చెప్పినట్టే అంతే.
మీ ఇంటిని డ్యామేజ్ కాకుండా చూసుకునే బాధ్యత నాది.
అది మీరు చెప్పింది అంతే. ఫస్ట్ ప్రిఫరెన్స్ దానికి ఇచ్చి సెకండ్ ఒపీనియన్ నేను తీసుకుంటాను.
మీకు ఓపెన్గా చెప్తున్నా సార్. సార్ నాకు చాలామంది చెప్పిండ్రు 60 ఫీట్ల రోడ్డు మన మాస్టర్ ప్లాన్లో ఉంది. ఇప్పుడు నేను 60 ఫీట్ల రోడ్ని నేను ఎన్ఫోర్స్ చేసింది అనుకోండి, నేను అటువంటి పని చేయడానికి ఇక్కడ రాలేదండి. నేను మీ కన్వీనియంట్ ఏంటి, ఇప్పుడు ఎవరైనా కష్టపడితేనే ఒక ఇల్లు తయారవుతుందని నాకు కూడా ఆలోచన ఉంటుంది సార్. ఇప్పుడు ఒక్కొక్కరు ఉద్యోగం చేసి ఎన్నెన్ని బాధలు పడితే ఒక ఇల్లు కట్టుకోగలుగుతారు. సరే, గవర్నమెంట్ జాగుందా, రోడ్డు మీద జరిగినా, వెంకట జరిగినా, ముంగట జరిగినా అన్నీ అప్రస్తుతం. ఇక్కడ మేము దాంట్లో కూడా పోదలుచుకోవాలి. ఓపెన్గా చెప్తాం, ఉన్న దాంట్లో ఎంత చేసుకోవాలా, ఒక కనీసం 20.
ఉన్న దాంట్లోనే చేయాలన్నా ఉన్న రోడ్లనే.